హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో వచ్చేసి సొరకాయతో వడలు తయారు చేస్తున్నానండి. తయారీ విధానాన్ని కూడా మనం చూద్దాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేయండి. మరి వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? మరి ఇప్పుడు సొరకాయ వడల కోసము నేను సొరకాయని ఇలా పైన చెక్కు తీసేసి లోపల గింజల పాటు కూడా తీసేసి ఇలా తురిమేసుకున్నాను. ఇది ఒక బౌల్ నిండా ఒక కప్పు, మనం ఏదైనా కప్పు తీసుకోవచ్చు, దాని నిండా తీసేసుకున్నాను. వీటికి ఏమేమి కావాలో ఒకసారి చూసేయండి. ఇక్కడ బియ్యం పిండి ఒక కప్పు, ఎంత అని క్వాంటిటీ లేదండి బియ్యం పిండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొద్దిగా కట్ చేసుకునేది, అలాగే సొరకాయ తురుము, ఇంకా పచ్చిమిర్చి మన కారానికి తగినట్టు వేసుకోవాలి, కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకోవాలి, ఇంకా ఐదు ఆరు వెల్లుల్లి, ఒక చిన్న ముక్క అల్లం కూడా వేసేసుకుంటున్నాను. మరి ఇప్పుడు మిక్సీ జార్లోకి ఉప్పు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఇందులోకే వెల్లుల్లి, అల్లము ఇవి కూడా వేసేసి కచ్చా పచ్చాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో, ఇలా ఉండాలి. మరి చాలా పేస్ట్ లాగా ఉండకూడదు, నీళ్లు కూడా వేయకూడదు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఆయిల్ మనము వేడి చేసుకుందాం ఫస్ట్. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఒక బౌల్ తీసుకొని ఈ సొరకాయ తురుమును వేసేసి ఇక వన్ బై వన్ అన్నీ వేసుకుంటూ మనము బాగా కలపాలన్నమాట. ఇప్పుడు సొరకాయ తురుము వేసాము, అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇంకా సన్నగా కట్ చేసినటువంటి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇది క్వాంటిటీ అని ఏం లేదు, మనము కొంచెమైనా ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి ముద్దను కూడా వేసేసాను. ఇలాగే ఇందులోకి మనము కొద్ది కొద్దిగా బియ్యపిండి వేసుకుంటూ మనము కలుపుకోవాలి. ఇంకా ఆనియన్ కూడా ఒక మూడు మీడియం సైజులో ఉండే ఆనియన్స్ కూడా నేను కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇందులోకి నీళ్లు వేయకుండా సొరకాయలోనే వాటర్ ఉంటుంది, పచ్చిమిర్చి పేస్ట్ ఉంటుంది, ఆనియన్లో కూడా వాటర్ వస్తుంది కదా, ఇదంతా బాగా పిసుకుతూ మనము కలుపుకోవాలన్నమాట. ప్రెస్ చేస్తూ వీడియోలో చూస్తున్నారు కదా ఆ విధంగా. బియ్యపిండి ఇంత క్వాంటిటీ అని ఏం లేదు, మనకు వడలు చేయడానికి సరిపోయేలాగున చూడండి అక్కడ అలా రావాలన్నమాట. అలా వచ్చే వరకు మనము వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా అది కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకటి ఆయిల్ పేపర్ కానీ పాల కవర్ ఉంటుంది కదా, ఏదైనా మనం తీసుకోవచ్చు. కావలసినంత పిండిని తీసుకొని మనము ఆయిల్ పేపర్ పైన పెట్టేసి వడ షేప్లో వీటిని తట్టుకోవాలి. మధ్యలో ఇలా హోల్ పెట్టడం వల్ల వడ అనేది లోపల పక్క వరకు బాగా కాలుతుందండి, లోపల కూడా పచ్చిగా ఉండకుండా. వీటిని మందంగా అయితే తట్టుకోకూడదు. నేను వీడియోలో చూపిస్తున్నట్లు అంతా ఉంటే సరిపోతుంది.
ఇలాగే మనం అన్నీ కూడా తట్టేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్లో కూడా అన్నిటిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ వేసుకోవాలి. వీటిని వెంటనే అయితే తిప్పకుండా కొద్దిగా వాటిని వదిలేసి కొద్దిసేపు తర్వాత తిప్పేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడైతే లోపల వరకు బాగా వేగుతాయి అన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే ఇవి ఏమైపోతాయి, మాడిపోతాయి. లో ఫ్లేమ్లో అయితే ఆయిల్ పీల్చేసుకుంటాయి. అందుకోసమే ఈ వడల్ని ఇలా తయారు చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవి. క్రిస్పీగా ఉంటాయి, స్మూత్గా కూడా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్నాక్స్కి ఈవినింగ్ అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా మనం చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్గా వీటికి ఎర్రకారం చట్నీ అయితే సూపర్ ఉంటుందండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలండి. ఆ పల్చాగా ఉంటేనే చాలా బాగా కాలుతాయి. Thank you for watching అండి.